నా మామ నువ్వు పొద్దుగాలేసి పాలు పిండేది మావో. నా మామ
మళ్ళీ వచ్చి నా పాలు
ఓ పాడుకో, నువ్వు తిక్కమైన పాడు.
నా బాబు
నా పాలు వింటారో పాడుకో.
ఓ గట్ల కాదవ్వా, మీ అమ్మగారు తోలిన అర్ణం తోలిన బర్రెలేదా?
మా మాయ పెడతారా బర్రె
ఓ మా అమ్మగారు
దున్నపోతు కాదురా,
అది దున్నపోతు యారో బాడుకో, అది దున్నపోతురా,
ఆ దున్నపోతా ఏ దేని ఓదాని వీళ్ళు తప్ప పట్ట.
పాలత్త అయిపోయా.
దున్నపోతు పాడుతుందా ఏమన్నా?
అయ్యా కదా బర్రె వాళ్ళు
నా మామ నా మామ నీ పరమైందా మావో. నా మామ నా మామ నువ్వు పట్టమ్మిన పైసలు ఎవరికి ఇచ్చినావు మావో?
మీ మిండలకి ఇచ్చిపోయిండు.
మాకెక్కడ మిన్నడు వాడ కొడుకు వస్తున్నావు మా సార్.
నోలు ఎక్కువ
నా మామ నా మామ మమ్మల్ని పండబెట్టి పని చేసేది మావో.
మీ మగడు పోయిండే.
ఓ బాడుకో, పండు పెట్టి పని చేస్తున్నా అపార్థం చేసుకున్నావు.
లంచ కొడక ఒక్కొక్క మాటకి రెండు రెండు అర్థాలు.
గట్ల కాదు, పండబెట్టి పని చేసిన అంటే చలికాలం దినమా కోడళ్ళు మీరు లేవకుని బిడ్డ చలి బాగా పెడుతుందని మీ మన్నాకైనా పని చేసుకునేది గట్ల.
ఆకలి ఉడిసేది
ఆయన నొక్కునేది పొద్దుగా లేచి
ఏంటిరా
ఆకిలి
నోటు ముండా.
మీరు మీరు
ఆకిలి ఉడుచుకునేది, అరుకుది అరుకునేది మా మామ. నా మామ నా మామ మామ నా మామ నీ పన్నెండు బొడ్డలు మొత్తారు మామ,
పన్నెండు టాయ్ కదా.
పన్నెండు పన్నెండు బొడ్డెల మొలతాడు.
పన్నెండు బొడ్డు. అయ్యో రామా,
పన్నెండు బొగ్గలు నీకు అన్నగుడి అంటే
దుఃఖం దుఃఖం అవుతున్నా. నాత నాత నీ పరమేందాచు నాత నువ్వు కరపొడి ఎవరో పాలు పెట్టావు అదో.
కరపడేలా పోతుకుండ్రే.
ఓ బాడుకో, ఎలా పోసుకుంటారా?
కూరలా కూరలా అంటే చచ్చిపోయిన మా అత్త
కూర పోసుకుంటారు, ఎలా పోసుకుంటారు?
కరపొడి పాడు
మా అత్త ఎవరెవరో బాగా తిట్టింది, వాళ్ళ మీద కూడా కొడతావు.
గత్త
చెప్పి సచ్చినా మంచుకుని అడకచ్చుకుందావు.
నాత నాత నువ్వు ఎవరు పాలు పెట్టినావు అతో.
అదే చెప్తుందా
నాత
ఈ ఆరేళ్ళకే
ఆరోళ్ళకేనా వాళ్ళు కొట్టవంగా సామాజిక బియ్యం కొట్ట పెట్టంగా కంట్రోల్ బియ్యం పెడతారు కావచ్చు అతో. నాత
నా కొడుకన్న బిడ్డన పుట్టేదాకా, నా బిడ్డన పుట్టేదాకా,
నాత నాత
సత్తవే సత్
నాత
కొడుకన్న బిడ్డన
నాత
నువ్వు అత్త అంటావా నా ఏమంటావు?
అత్త అంటే లంచముండా.
కొడుకన్న బిడ్డన
నువ్వేడో లంజ ఆరాలు చిన్నదైతే పాలు చిన్నదేనా?
నేను ఒక్కదాన్ని
నువ్వు ఒక్కదానే ఏడువా నానే?
శుద్ధి పడుతున్నారా?
నువ్వు ఎప్పుడు ఏం శుద్ధి పడతావు లంజ? నువ్వు ఏడు
ఆరల్ చిన్నదంటే పాలు చిన్నదామా? ఈ లంజ
ఓ నాత శుద్ధి పట్టలే
ఓ పడతా పడతా లంజ.
ఏ పడతారే.
మర్చుకోరు బిడ్డ.
నాత మా కొడుకన్న బిడ్డను పుట్టలే కూడా పోతురద్దు.
నాత
నీ అమ్మ మీ ఒర్రు తెయ్య.
నా బావా నీ ముద్ద ముఖము బావా,
ముద్దమొఖం ముద్దమొఖం.
నా బావా
తిండి పోయాకే బావా.
నా బావా నువ్వు ఎలాగత్తావు బావా, నా బావా నాయ్యా.
ఓ మా బావ.